స్వర్ణయుగం మళ్లీ రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా ఈ మీటింగ్ లో మీరందరూ ఒకటి ఆలోచించాలి స్వర్ణయుగం కావాలన్నా తెలుగు జాతికి లేకపోతే రాతియుగం కావాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో స్వర్ణయుగం కావాలంటే చీలిపైకెత్తండి రాతీయుగం ఉత్తరాలు గట్టిగా చప్పట్టు నిర్మించలే చేయండి ఎందుకు నేనే మాట వాడానంటే నేనేదో అధికారం కోసం రాలా మీ దగ్గరికి పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిని నలభై సంవత్సరాలుగా ఎమ్మెల్యేని ఇప్పటికే నలభై ఏడుగా ఎమ్మెల్యే ఎవరికి దక్కని గౌరవం దక్కింది ఎవరు చేయలేని పనులు కూడా నేను చేసిన నిజాయితీ నిరూపించుకున్నా ఈ రోజు నేను ఒక పిలిపివ్వడానికి వచ్చా రాతి యుగం వైపు వెళ్తారా చర్ణ యుగం కోసం నాతో నడుస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా